హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మేము thiruppurankundram అయితే వచ్చామండి. ఆ గుడి గురించిన విశేషాలు అయితే మీతో పంచుకుందామనేసి ఈ వీడియో చేశాను. thiruppurankundram వచ్చేసి madurai నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది వచ్చేసి కొండ అనమాట. అరగంట జర్నీ అయితే సరిపోతుంది. బస్సు కానీ ఆటోలు కానీ ఉంటాయి. మేమైతే బస్సులోనే వచ్చాము. ఇక్కడ చరిత్ర ఏంటంటేనండి, సూరపద్మన్ అనే అసురుణ్ణి వధించినందుకు బహుమానంగా ఇంద్రుడు తన కూతురైన దేవసేనను తిరుప్పరంకుండ్రంలో కుమారస్వామికిచ్చి వివాహం జరిపించారంట. ఇంకొక చరిత్ర కూడా చెప్తున్నారండి. ఇంకొక స్టోరీ కూడా ఉంది ఈ గుడి గురించి. ఒకసారి కైలాసంలో పరమశివుడు పార్వతీదేవికి ఓం అనే మంత్రోపదేశాన్ని ఉపదేశించే సమయంలో పార్వతీదేవి ఒళ్ళో కూర్చున్న కుమారస్వామి ఆ మంత్రాన్ని తన చెవుల ద్వారా విన్నారంట. పరమ పవిత్రమైన మంత్రోపదేశాన్ని గురువు ఉపదేశం ద్వారా తెలుసుకోవాలి కదా, అలా కాకుండా విన్నందుకు పాపం చేశానని భావించి ఆ పాపానికి పరిహారం కోసం తిరుప్పరంకుండ్రంకి వచ్చి తపస్సు చేయసాగారంట కుమారస్వామి. ఆ తపస్సుకి మెచ్చిన శివుడు పార్వతి ఒక తైపూసం పర్వదినం రోజున కుమారస్వామిని అనుగ్రహించారంట. శివభగవానుడు కుమారస్వామికి గురువుగా మంత్రోపదేశం చేశారని చెప్పబడింది. అలాగే మాకు దర్శనం అయితే అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ కూడా ఈ కరుంగాలి మాలలు, వేలు అవన్నీ బ్రేస్లెట్స్ అయితే అమ్ముతున్నారు. మేమైతే అక్కడ పాతాళ శంభు murugan టెంపుల్లో తీసేసుకున్నాం కదా, ఇంకా ఇక్కడైతే మేమేం తీసుకోలేదు. జస్ట్ అన్నీ చూసామన్నమాట, వీడియో తీసుకున్నాము. చాలా బాగుందండి. లోపల విగ్రహాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. మీరు తప్పకుండా madurai వెళ్తే ఈ టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంది. ఇంకా మేము గుడిలో దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పటికి పొద్దుగూకిపోయిందనమాట. మేము లగేజ్ madurai స్టేషన్లో లాకర్లో పెట్టాం కదా, ఇంకా ఇక్కడి నుంచి రిటర్న్ అయ్యాము. ఇదిగోండి విగ్రహ అసలు గోపురం చూసారా ఎంత బాగుందో, వేలు చూడండి ఎంత క్లియర్గా కనబడుతుందో కదా, చాలా బాగుంది. మాకైతే అసలు ఆ గుడి దగ్గర నుంచి రాబుద్ది కాలేదు, అంత బాగా నచ్చిందనమాట. madurai టెంపుల్కి కొంచెం సిమిలర్గానే ఉంటుంది ఇది కూడా. వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటే త్వరగా వివాహం జరుగుతుందని అయితే చెప్తున్నారండి. ఇంకా అక్కడి నుంచి మేము రిటర్న్ అయిపోయామండి. madurai వెళ్ళి అక్కడి నుంచి విజయవాడకి ట్రైన్ అయితే ఎక్కేసాము. విజయవాడ కూడా రీచ్ అయిపోయామన్నమాట. మధ్యాహ్నం టూ థర్టీ త్రీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you అండి.